Please subscribe to our YouTube channel. Like and share this video.
రామాయణము రామాయణం ఒక భవ్య మకరందము. ఇది ఎవరో పుణ్యాత్ములకు మాత్రమే అందేటువంటిది. ఎందుకు? ఎంత అద్భుతంగా చెప్పాడు చూడండి. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం. ఎక్కడికి తీసుకెళ్ళాడు? సాక్షాత్తు దేవేంద్రుడు రంభ దుఃఖపడింది. బాలకాండంలో చెప్తాడు. విశ్వామిత్రుడు శాపజలం తీసుకున్నాడు, శపిస్తున్నాను అన్నాడు, శపించాడు. రంభకు ఒక వరం ఇచ్చాడు దేవేంద్రుడు. ఎందుకంటే పంపించింది దేవేంద్రుడే. మన్మధుణ్ణి రంభను పంపించాడు. మీరు వెళ్ళండి అని రెండు సందర్భాల్లో పంపించాడు. రంభనేమో విశ్వామిత్రుడి మీదకి పంపించాడు, మన్మధుణ్ణేమో శివుడి మీదకి పంపించాడు. కాళిదాస్ ఎంత అందంగా చెప్తాడంటే, ఆ శివుని దగ్గరికి పంపించేటప్పుడు మామూలుగా మన పెద్దవాళ్ళందరూ అట్లే ఉంటారనమాట, రోజు అక్కడే పడి ఉంటాం. కానీ అక్కడ రాజుకి ఏమిటంటే అవసరం కన్నప్పుడే వాడు కనపడతాడనమాట. ఏంటయ్యా ఇక్కడ కూర్చున్నావు, నీకోసమే రోజు చూస్తున్నాను, పది రోజుల నుంచి నీకోసం అంటే పది రోజుల నుంచి ఇక్కడే కదండి ఉన్నా నేను అంటాడు. పాపం వీడు అమాయకుడు, రోజు అక్కడే ఉంటాడు. కానీ ఆ రోజు అవసరం వచ్చింది. ఎందుకంటే అక్కడ బలి ఇవ్వడానికి ఎవరిని పంపించాలి? శివుడి మీదికి. సామాన్యుడా? పరమేశ్వరుడు ఆయన, ఇంద్రియజేత. అటువంటి పరమేశ్వరుడి మీదికి యుద్ధానికి మన్మథ బాణమును సంధించడానికి పంపిస్తున్నాడు. పంపిస్తే ఏమిటి? లోక కళ్యాణం జరగాలి, కుమార సంభవం జరగాలి, కుమారస్వామి ఉద్భవించాలి, తారకాసుర సంహారం జరగాలి. ఇదంతా ఉంది దేవతా కార్యము. ఇదంతా దేవకార్య సముద్యత అన్నాడు అమ్మవారిని. అలా దేవకార్యం కోసం దేవేంద్రుడు పంపించాడు. నువ్వు వెళ్ళు నాయనా అని. ఏమి స్వామి మీరు పోయి పోయి ఈ పనా చెబుతారు, ఏదో పని చెప్తే చేస్తాను కానీ శివుడి మీదికి యుద్ధమా, నన్ను ఏం చేయదలుచుకున్నారు అన్నాడా. నీకేం పర్వాలేదు నేనున్నాను, నువ్వు వెళ్ళన్నాడు. పాపం వెళ్ళాడు. రంభను సహాయం సహాయమేకం మధుమేవ లబ్ధ్వా, ఆ మధు వసంత ఋతువును సహాయము తీసుకుని ఆయన వెంట రతిదేవి నేను వస్తానన్నది. ఏదో మామూలు పెళ్లి పేరంటం కాదు, పోయేది యుద్ధము, అందులో శివుడితో నువ్వొచ్చి నీ గాజుల శబ్దము నీ హడావిడి చీర పరపరలైందంటే నా పరిస్థితి ఏమైపోతుంది, నువ్వు వద్దు అసలు అన్నాడు. లేదు లేదు నేను వస్తాను, అంత పరమేశ్వరుడితో యుద్ధం కదా, ఇది జగదేక సన్నివేశము, ఇటువంటి సన్నివేశం ఇంకోసారి వస్తుందా అని అన్నది. వచ్చింది ఈమె కూడా. పొంచి పొంచి పొంచి, నేను తెలుగులో రాశా, పొంచి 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 అటు పొదల చాటు నుంచి నారిని సవరించి తన నారిని సైరించి. నువ్వు చీర శబ్దం చేయొద్దు, పట్టు చీర కట్టుకొని వచ్చావు, పైగా ఏదో పేరంటమని ఇదేదో యుద్ధం వ్యవహారము, నీ పట్టు చీర శబ్దము గాజుల గలగల అయిందంటే నా పరిస్థితి చాలా ఇబ్బంది అవుతుందని చెప్పాడు పాపం. నారిని సవరించి తన నారిని సైరించి అదను కొరకు చూచుచుండె మదనుడు సుందర వదనుడు పొంచి పొంచి పొంచి. అలా ఆయనకు సేవ చేస్తోంది పార్వతీదేవి. ఈయన బాణం వేయాలి సమయం చూసి. ఆ బాణం ఎలా వేయాలి? ఆ సన్నివేశం కలిసి రావాలి. ఏమిటి? ఆకు కదలని రేకు విరియని ఈ మౌనంలో. ఆకు కదలటం లేదు, రేకు విరియటం లేదు. తచ్ఛాసనాత్ కాననమేవ సర్వం చిత్రార్పితారంభమివావతస్తే. కాళిదాస్ అన్నాడు. ఆ నందీశ్వరుడి శాసనానికి శివుడు తపస్సు చేస్తున్నాడు, నిశ్శబ్దంగా ఉండండి అని శాసనం ఇచ్చాడు నందీశ్వరుడు. అట్లా పక్షి ఇలా ఎగురుతూ ఇలాగే ఉండిపోయింది, పువ్వు ఇలా విరుస్తూ ఇలాగే ఉండిపోయింది. అలా ఏ కదలిక లేదు, తుమ్మెదల ఝంకారములు లేవు, మృగముల సంచారము లేదు. నిష్కంప వృక్షం నిభృతద్విరేఫం మూకాండజం శాంత మృగ ప్రచారం తచ్ఛాసనాత్ కాననమేవ సర్వం. మొత్తం అడవి అడవి బొమ్మగీచినట్లు ఇలా ఆగిపోయిందట. చిత్రార్పితారంభమివావతస్థే, కాళిదాస మాటల అట్లా చెప్పాడు. మరి దాన్ని చెప్పాలి. ఆకు కదలని రేకు విరియని ఈ మౌనంలో, నింగి నేల రెండు పెదవుల నిశ్శబ్దంలో, రెప్పపాటుకు వడలి ఊపిరి సలికి ఉలికి, ఊపిరి సడికి ఉలికే నా ఉనికి ఈ మునికి ఏలా తెలిపేది ఆమె అనుకుంటున్నది. చూశాడు మనవాడు ఇదే సమయం కదా అని. సన్మోహనం నామ చ పుష్పధన్వా ధనుష్యమోఘం సమధత్త బాణం. సమ్మోహనం అనేటువంటి పంచమ బాణమును ప్రయోగించాడు. ఆ పార్వతీదేవి సేవలు చేస్తుంటే ఒక్కసారి మనస్సు చంద్రోదయారంభ ఇవాంబురాశి, ఒక్కసారి మనస్సు చెదిరింది శివుడికి. చంద్రోదయ సమయములో అంబురాశి సముద్రం ఎలా పొంగుతుందో ఆయన మనస్సు అట్లా కదిలింది ఒక్కసారి. ఏమిటి అని చూశాడు. ఉమాముఖే బింబఫలాధరోష్ఠే, బింబఫల దొండపండ్ల వంటి పెదవులు కలిగినటువంటి పార్వతీ ముఖమునందు, ఉమాముఖే బింబఫలాధరోష్ఠే వ్యాపారయామాస విలోకనాని విలోచనాని, శివుని యొక్క చూపులు అక్కడక్కడే తచ్చి ఆడుతున్నాయి అన్నాడు.
హరస్తు పింకించిత్ ప్రతిలుప్త ధైర్య, ఇలా అయ్యాడు కదా. వసీవసిత్వాద్బలవన్నిగృహ్య, ఆయన పరమేశ్వరుడు ఒక క్షణం ఇలా మనస్సు కదలగానే ఏమిట్రా నా మనస్సు ఏమిటి అని ఇలా అనుకున్నాడు. ఒక్కసారి బొమ్మముడి పడినది. వసీవసిత్వాత్ బలవన్నిగృహ్య, ఆయన ఒక్కసారి ఒక క్షణములో ఇలా ఇంద్రియములను ఉపసంహరించుకున్నాడు. చూసి ఒకడ ఎవడ్రా ఏమిటి దీనికి కారణమని ఇలా చూశాడు. ఆసీనమ ఆసన్న శరీరపాతం, ఇప్పుడు ఆసన్న శరీరపాతుడు అంటే పాపం సమయం కాలము మూడిన వాడు ఒకడు కూర్చున్నాడు అక్కడ. ప్రత్యాలీఢపాదుడై బాణం విల్లు పట్టుకుని ఇట్లా కూర్చున్నాడు. ఓహో అనుకున్నాడు. అలా మూడవ కన్ను ఇలాగా క్రోధం ప్రభో సంహర సంహరేతి, ప్రభు నీ క్రోధాన్ని ఉపసంహరించు ఉపసంహరించు అని దేవతా మండలి అంతా పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఇంద్రుడు, మహావిష్ణువు, బ్రహ్మ అందరూ వచ్చారు. క్రోధం ప్రభో సంహర సంహరేతి యావద్గిరఃఖేమరుతాం చరంతి తావత్ సవన్హి భవనేత్ర జన్మ భస్మావశేషం మదనం చకార. ప్రభు ప్రభు అని అరుస్తున్నంతలోనే వీళ్ళ అరుపులు ఒకవైపు వినపడుతూ ఉండగానే ఇక్కడ ఒక బూడిద గుట్ట తయారైపోయింది. కన్ను తెరవటమేమి కాలటమేమి క్షణంలో అయిపోయిందయ్యా అంతా అన్నాడు. భస్మావశేషం మదనం చకార. అటువంటి మదనుడు ఒకప్పుడు చాలా కాలము సశరీరుడై ఉండేవాడట సిద్ధాశ్రమంలో. బాలకాండంలో ప్రత్యేకించి చెప్తాడు. అది మదనాశ్రమము కూడా అట. ఆ మదనుడు ససే సశరీరుడై అక్కడ ఉండేవాడట ముందు. ఇగో ఈ ఘట్టం జరగక ముందు ఇది ఎప్పుడైతే శివుడి మీద ఆయన బాణం వేయడానికి పోయాడు, ఇలా బూడిదైపోయాడో అప్పటి నుంచి ఆయనకు రతిదేవి ప్రార్థించింది, స్వామి నా భర్తని ఇట్లా చేసావు, నాకేమిటి దారి అన్నాడు. వాడు ఆమె శివుణ్ణి కాకుండా అమ్మవారి పాదాలు పట్టుకుంది. అమ్మా నీవు నీ ఆయన మీ ఆయనతో నువ్వు హాయిగా ఉన్నావు కదా, నన్నట్లా ఉండకుండా ఎట్లా చేసావు తల్లి, నువ్వు కరుణించు కటాక్షించు అన్నది. నేను చూస్తానులే మా ఆయనతో మాట్లాడతానన్నది. అమ్మవారు మాట్లాడాక తిరిగే ఉంది, వీడు ఒక చోట కాదు, ఒక శరీరము కాదు, ప్రతి ప్రాణి హృదయంలోనూ ఉంటాడు పో ఇప్పటి నుంచి అన్నాడు. వాడు కోరిక అనేటువంటి రూపంలో ప్రతి ప్రాణిలో సుప్రతిష్ఠితుడై మనోజహ భావజహ ఇట్లాంటి పేర్లతో వాడు అన్ని హృదయాల్లోనూ ఉంటాడు పో, ఈ ప్రాణి ఆ ప్రాణి అని కాదు, ప్రతి ప్రాణి హృదయంలో ఉంటాడు, ఇప్పుడు నీకు ఇదే వరము పో అన్నాడు. రతి అంటే సుఖము, ఆనందము, మన్మధుడు కోరిక. ఇలా మీరెప్పుడు కలిసే ఉంటారు పో తల్లి, మీకు ఎప్పుడు అనపాయత్వం ఇస్తున్నాను నేను వరము అని అమ్మవారు ప్రకటించింది.
Please subscribe to our YouTube channel. Like and share this video.